సాలోక్యం, సామీప్యం, సారూప్యం, సాయుజ్యం అని మోక్షం నాలుగు రకాలు. ఆలోక్యము అంటే చూచుట, స ఆలోక్యం ఎప్పుడు ఎదురుగుండా కూర్చుని అమ్మని చూడటం అనమాట. ఇప్పుడు నేను ఎదురుగుండా కూర్చుని ఉన్నాను, నా ఎదురుగుండా మీరున్నారు, మీరు నన్ను దూరం నుంచి చూస్తూ ఉండడాన్ని సాలోక్యము అంటారు. కొంచెం దూరంగా ఉండి అమ్మవారి లోకానికి వెళ్ళి ఆవిడ అలా చూస్తూ ఆనందం పొంది ఆ తర్వాత మళ్ళీ అక్కడ అమ్మవారి యొక్క లోకంలో ఏదో ఒక హాయి అయిన గృహంలో, పవిత్ర గృహంలో, సుఖమిచ్చే గృహంలో నివసించడం సాలోక్యం. మోక్షాల్లో అదొక మోక్షం అనమాట. అమ్మ కొంతమందిని తన లోకానికి తీసుకెళ్ళి వాళ్ళకు కూడా మంచి రూము కేటాయిస్తుంది, అక్కడ ఒక వసతి ఇస్తుంది. హాయిగా ఆ వసతిలో నివసిస్తూ అమ్మవారు కొలువులో ఉన్నప్పుడు అమ్మవారు ఎదురుగుండా కూర్చుని అమ్మని చూసి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. అదొక అదృష్టమేగా, అది సాలోక్యం. ఇంకా సాలోక్యం కంటే తర్వాత గొప్పది సామీప్యం. ఎక్కడో వెనకాతలు కూర్చుని అమ్మని చూడడం సాలోక్యం. బాగా దగ్గరగా అమ్మ దగ్గరగా కూర్చుని అమ్మవారితో ఏకాంతంగా మాట్లాడే అవకాశం పొందితే సామీప్యం అంటారు. సమీపస్య భావ సామీప్యం. భక్తుల్లో కూడా కొంతమంది దూరంగా ఉంటారు, అలా చూసిపోతారు, వాళ్ళకి అమ్మవారితో ఏం కాంటాక్ట్స్ ఉండవు. కానీ సామీప్యం అనే మోక్షం పొందిన వాళ్ళు అప్పుడప్పుడు అమ్మ దగ్గరకు వచ్చి మాట్లాడిపోతూ ఉంటారు. అమ్మకి బాగా దగ్గరగా కూర్చుంటారు, ఫ్రంట్ రోలో కూర్చుంటారు అనమాట. కొంచెం అమ్మవారితో ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది వాళ్ళకి. ఇది రెండవ రకమైన ముక్తి. ఇంకా మూడవది సారూప్యం. అమ్మ ఏ రూపముతో ఉందో ఆ రూపమును పొందడాన్ని సారూప్యం అంటారు. సరూపస్య భావ సారూప్యం. అమ్మవారి లోకానికి వెళ్ళినవాడు అమ్మ ఎలా ఉందో వాడు అలా అయిపోవాలి. వైకుంఠానికి వెడితే విష్ణువు ఎలా ఉంటే అలా అయిపోతాడు. కైలాసానికి వెళ్ళినవాడు శివుడి యొక్క రూపం అంటే రూపం పొందుతాడు. ఇలా ఏ లోకమునకు వెడితే ఆ లోకములో ఉండే దేవతల యొక్క రూపమును పొందడం సారూప్యం. అందుకే మణిద్వీపానికి వెళ్ళిన వాళ్ళంతా అచ్చం అమ్మ ఎలా ఉందో అలా ఉంటారన్నమాట. అమ్మ ఎన్ని చేతులతో ఉంటే వీళ్ళు అన్ని చేతులతో ఉంటారు. అమ్మ ఏ ఆయుధాలు ధరిస్తే వీళ్ళు ఆయుధం ధరిస్తారు. ఆ పూట అమ్మ ఏ చీర కడితే వీళ్ళు ఆ చీర కడతారు. అలా ఆ తల్లి రూపమును తాము పొంది అక్కడే ఉండి ఆనందం పొందితే దానికి సారూప్యం అని పేరు. ఇంకా ఆఖరిది సాయుజ్యం. సాయుజ్యం అంటే ఇంకా అమ్మలో కలిసిపోతారు, ఇక వాళ్ళకి అస్తిత్వం ఉండదు. ఓ చెంబుడు నీళ్లు పట్టుకెళ్ళి సముద్రంలో కలిపేయండి, అప్పుడు సముద్రం అయిపోతుంది కానీ చెంబుడు నీరు కాదు, అవునా? సముద్రంలో కలిసిన నీరు సముద్రం అని పిలువబడుతుంది. పాలల్లో కలిసిపోయిన నీరు పాలే అయిపోతాయి. అమ్మలో కలిసిపోయిన వాడు వాడే అమ్మ అయిపోతాడు. ఇక వాడు సాక్షాత్ అమ్మాయి తెరిస్తాడు. ఇది సాయుజ్యం. ఇది రావడం అంత తేలిక కాదు.